ఎందుకు వచ్చావు?
నా పెళ్ళాన్ని చూడాలనిపించింది, వచ్చాను.
చూసావు కదా, ఇక వెళ్ళు.
ఓసి రాక్షసి, ఎంతో ఆశగా వచ్చిన నీ మొగుణ్ణి ఏమీ ఇవ్వకుండా పంపిస్తావా?
రాగానే కాఫీ తాగావు కదా,
ఈ కాఫీ మా ఇంట్లోనూ దొరుకుతుందిగా.
ఇప్పుడు ఏం కావాలి నీకు?
ఏమడిగినా ఇస్తావా?
అడుగు.
ఒక ముద్దు,
అచ్చచ్చో!
తర్వాత ఒక కౌగిలి,
అయ్యో!
మిగతావన్నీ ఆ తర్వాత చూసుకుందాం.
అదంతా కుదరదు, వెళ్ళిపో వెళ్ళిపో.
మొట్టమొదటిసారి అత్తారింటికి వచ్చాను, ఇలా బాధ పెట్టి పంపిస్తున్నావు. సరే వస్తాను, ఏం చేస్తాం.
హలో, అమ్మవారి గుడి పూజారా?
అవునమ్మా.
నమస్కారం అండి, నేను ఆడిటర్ వైఫ్ కృష్ణవేణిని మాట్లాడుతున్నాను.
చెప్పండమ్మా.
మీరు మంత్రించినప్పటి నుంచి మా అమ్మాయి రాత్రులు కలవరించడం లేదు.
అదంతా అమ్మవారి కృప.
కానీ పగల్లో తల్లో తనే మాట్లాడుకుంటోంది. మీరు గుడికి వెళ్ళేటప్పుడు ఇంటికొచ్చి మంత్రించి వెళ్ళారంటే చాలా బాగుంటుంది.
అలాగేనమ్మా, తప్పకుండా వస్తాను.
రా రా. అయ్యో అయ్యో రా, పద.
అడిగితే అమ్మ కిచెన్లో దాచిన జీడిపప్పు కూతురికి తినే అర్హత లేదా అంటావు.
సాయంత్రం అను ఇచ్చే పార్టీలో మీట్ అవుదాం, వెళ్ళు.
Bye sweetie.
Bye. అయ్యో.
ఏమిటి పాప?